హాయ్, హలో, నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, కొంచెం గొంతు పోయింది, లాస్ట్ వీడియోలో కూడా చూసుంటారు మీరు. సో గొంతు ఇంకా సెట్ కాలేదు. సో ఇంకొక వన్ ఆర్ టూ డేస్లో సెట్ అయిద్దాం, చూద్దాం. సరే, ప్రస్తుతానికైతే మనకి ఈ వీడియో అయితే ఏంటంటే మనకి మళ్ళీ మిల్క్ అయితే డీఫ్రీజింగ్ డీఫ్రీజింగ్ ఆర్డర్ అయితే వచ్చింది. సో హైదరాబాద్ వాళ్ళు ఆరు లీటర్ల డీఫ్రిజ్ అయితే మిల్క్ ఆర్డర్ చేసినారు. ఎక్కువ హైదరాబాద్ కానీ నల్గొండ వాళ్ళు ఆర్డర్ చేస్తుంటారు, ఎందుకంటే వాళ్ళకు బయట ఇంత మంచి స్వచ్ఛమైన పాలు దొరకడం కొంచెం కష్టం వాళ్ళకు. సో అందుకే ఇక్కడ నుంచి తీసుకుపోయి మనకు వన్ వీక్ వరకు చేసుకుంటారు. మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఒక వన్ వీక్ కానీ టూ వీక్స్ కానీ తర్వాత వస్తే మళ్ళీ మంచిగా మళ్ళీ మళ్ళీ ఆర్డర్ ఇస్తుంటారు అనమాట. సో ఇది ఏంటంటే ఎవ్రీ వీక్లీ అట్లా వచ్చి వీకెండ్లలో వచ్చి మనకు ఆర్డర్ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన పాలు తీసుకొని పోతుంటారు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం నా పాలు అనేది నేను ఇక్కడుండే అవుట్ ఆఫ్ అంటే I mean Hyderabad కానీ నల్గొండ కానీ ఎక్స్పోర్ట్ చేయగలుగుతున్నాను అనమాట. ఆ నా టెక్నిక్ అనేది అర్థం చేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్ అనే ఆలోచనతోని పాలని కూడా ఏం చేస్తున్నా అంటే ఖరాబ్ కాకుండా ఎక్స్పోర్ట్ చేస్తున్నా. అది ఒక పాయింట్ అర్థం చేసుకుంటే చాలు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇలాంటి పాలని ఎంకరేజ్ చేయండి, ఎందుకంటే కల్తీ పాలు తాగడం వల్ల అనా ఆరోగ్యాలు అనా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి. సో నేను దయచేసి పాయింట్ నేను చెప్పేది ఏంటంటే ఇట్లాంటి నా దగ్గరే అని కాదు, వేరే వాళ్ళు ఎవరైనా ఇట్లా ఇట్లా ఈ ఈ ప్రాసెస్ చేసిన వాళ్ళైతే ఇంకా చాలా బెటర్ అనమాట. పాలు సేల్ పెరుగుతుంది, ప్లస్ బయట వాళ్ళకు కూడా జనాలకు కూడా కొంచెం మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అవుతుంది. ఎందుకంటే కల్తీ పాలను అరికట్టే విషయంలో మెసేజ్ ఇచ్చిన వాళ్ళం కూడా అవుతామని నా ఆలోచన. సో వీడియో వస్తే లైక్ అయితే చేయండి. Thank you watching my video. అలాగే మిల్క్ కోసం అయితే మనకైతే ఫోన్ అయితే చేయొచ్చు. మన నెంబర్ వచ్చేసి nine six four two four one nine three eight five. ఈ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. సో మిల్క్ కావాలన్నా ఆర్డర్ చేయొచ్చు, పెరుగు కావాలన్నా ఆర్డర్ చేయొచ్చు. మిల్క్ వచ్చేసి ఎయిటీ రూపీస్ ఎయిటీ రూపీస్ ఉంటుంది, పెరుగు వచ్చేసి వంద రూపాయలు ఉంటుంది. Thank you watching my video.